హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్దిపేట నుండి 22 కిలోమీటర్ దూరంలో గల తెలంగాణలో ప్రసిద్ధ సరస్వతి క్షేత్రమైన తెలంగాణలో గల రెండవ సరస్వతి క్షేత్రం ఇది. ఇది చాలా ఫేమస్ సరస్వతి క్షేత్రం. ఇది సిద్దిపేట నుండి 22 కిలోమీటర్ దూరంలో వస్తుంది. సిద్దిపేట నుండి వస్తుండగా మనకు ఒక 7-8 విలేజెస్ ఉంటాయి. ఇది మేము ప్రెజెంట్ మేడిపల్లి దాటినాం. ఇది మల్లారం దాటుతున్నాం. దగ్గరలో చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. చూడడానికి ప్రకృతి చాలా రమణీయంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఫ్యామిలీతోటి కానీ వచ్చి చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇదే మనం ఇంకో వెళ్ళేది. ఆల్మోస్ట్ మేము దగ్గరికి వచ్చేసినాం. ఇంకొక 4 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. ఇక్కడ మనకు సిద్దిపేట నుండి ఇక్కడ రానికి ఆటోలు కూడా ఉంటాయి. ఎనీ టైం వచ్చినా ఎనీ టైం రావచ్చు. ఇక్కడ చుట్టూ జలపాతాలు, రాగి దొనె, పాల దొనె, చీకటి దొనె అని మూడు ఉంటాయి. ఇది మేము చూపిస్తా. ఇక్కడ చాలా మంది వస్తుంటారు. ఈ దొనలో స్నానం చేసిన వారికి చాలా ఉపయోగాలు ఉంటాయి. దాన్ని ఏమైనా వ్యాధుల బారిన పడినా కూడా వాళ్ళకి తగ్గిపోతాయి అంటుంటారు. ఇంకా ప్రజెంట్ ఇది ఆనంద్ సాగరు, మేము ఎంటర్ అవుతున్నాం. ఇట్లుంటుంది ఇది వెదరు. చుట్టూ గుట్టలే ఉంటాయి. ఇంకా ఇది మనం కరీంనగర్ నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి కరీంనగర్ రూట్లో ఉంటుంది ఇది. ఒకటి మనకు వర్గల్ దగ్గర సరస్వతి టెంపుల్, ఇంకొకటి ఇది బాసరతో పాటు బాసరది ఉంటుంది, దాని బాసరతో పాటు ఇది కూడా. అయితే ఇది శ్రీ సిద్ధేశ్వర పీఠ అంటే కుర్తాలం తమిళనాడు వాళ్ళ ప్లేస్ నుంచి వాళ్ళ అక్కడ ఉన్నట్టే సేమ్ ఇక్కడ కూడా ఉన్నది. ఇండియాలోనే ఫస్ట్ మొదటి వీణాపాణి సరస్వతి దేవి ఆలయం, అంటే నిల్చున్నట్టు ఉంటుంది అంటే ఇక్కడ సరస్వతి దేవి. అది దీని స్పెషాలిటీ. ఇంకా ఇది మేము లోపలికి వెళ్తున్నాం. ఆంచలి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి లోపల సైడ్ వెళ్ళిపోవాలి. చుట్టూ కొండలు ఆ మధ్యలో ఉంటుంది. అప్పుడు మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు రోడ్డు కూడా లేకుండే, ఇప్పుడు మంచిగా రోడ్డు కూడా వేసారు.
ఇంకా ఇదే అది. అసలు మన భారతదేశంలో సరస్వతి టెంపుల్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పటికీ కాశ్మీర్ రాష్ట్రంలో కాట్రా అనే చోటుకి 14 కిలోమీటర్ ఉన్న వైష్ణవి దేవి గుహాలయం ఒకటి, రెండవది తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాలోని బాసర క్షేత్రం, మూడో దేవాలయం తెలంగాణలో సిద్దిపేట జిల్లా అనంతసాగర్ గ్రామ శివారులో ఇది ఉన్నది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టే సరస్వతి మూర్తి నీ వీణ పట్టుకొని, వీణ పుస్తకం పట్టుకొని నిల్చుని ఉంటుంది అన్నట్టు. ఇటువంటిది ఇట్లా నిలబడి ఉండు మన దేశంలోనే ఫస్ట్ అంట. ఇది మేము లోపలికి వెళ్ళినాం. ఇంగో ఇది మూడు దొనెలు ఉంటాయి. రాగి దొనె, పాల దొనె, ఇంకోటి చీకటి దొనె అని మూడు ఉంటాయి. ఇది రాగి దొనె. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇంకా ఒకసారి ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు చూడాలి, చాలా బాగుంటుంది. మేము వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, ఒకరిద్దరు వచ్చారు కానీ వాళ్ళకు కూడా టైం 3:30కి ఓపెన్ చేస్తారంట, 3:30కి మూసేస్తారు అది ఉంటుంది. ఆ టైంలోనే వెళ్ళాలి అందరూ. మేము కొంచెం లేట్ వెళ్ళినాం, అందుకే ఆ టైంలో ఎవ్వరు లేరు. ఇది సిద్దిపేట నుంచి 20 కిలోమీటర్ వచ్చినాక శనిగరం బస్ స్టాప్ వచ్చి ఇంకా కొందరు వచ్చిర్రు, వాళ్ళని అడుగుతున్నాం. వాళ్ళు పెద్దపల్లి నుంచి వచ్చిర్రట. ఇక్కడ మూడు సేమ్ పక్క పక్కే ఉంటాయి, చీకటితోనే, పాలతోనే, రాగితోనే. శనిగరం బస్ స్టాప్ నుంచి 2 కిలోమీటర్ల దూరం లోపలికి వస్తే రాగి దోణులు ఉంటాయి. చుట్టూ చెరువు ఉంటుంది, బాగుంటుంది చూస్తేనే. మీరు ఒకసారి వస్తే ఇప్పుడు జనవరి 1కి వసంత పంచమికి చాలా ఎక్కువ మంది వస్తుంటారు. ఇంకా ఈ వాటర్లో స్నానం కూడా చేస్తుంటారు, వీళ్ళు ఇక్కడనే స్నానం చేస్తుంటారు. మేము పక్కకి వెళ్తున్నాము, అక్కడనే అవన్నీ చూసేందుకు వెళ్తున్నాం. ఈ సేమ్ కాశ్మీర్లో కూడా ఇక్కడ ఉన్న రాగి దొనలు 8 నీటి గుహలు అష్టతీర్థాలాగా ఉన్నాయి అన్నట్టు. సేమ్ అట్లే అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా ఉన్నాయి.
అందులో కొన్ని పోయి 8 కొన్ని పోయి 3 మాత్రమే ఇప్పుడు ఏమన్నా అప్పుడు ఏంది ప్రకృతి వైపరీత్యాల టైంలో పోయి ఫైనల్గా 3 ఉండిపోయినాయి. ఇవే రాగితోనే, పాలతోనే, చీకటితోనే
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇక్కడికి సరస్వతి టెంపుల్కి వచ్చిన వాళ్ళ గురించి, సందర్శకుల గురించి అడిగి తెలుసుకుందాం.
ఎప్పటికీ వాటర్ ఉంటాయి. ఇది చిన్నకోడూరు మండలి కిందకి వస్తుంది అనంతసాగరు.
ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? ఎక్కడ మీది ఏ ఊరండి?
పెద్దపల్లి జిల్లా.
ఏం పేరు మీ పేరు?
ఈ పేర్లకు తగ్గట్టే ఇప్పుడు రాగి దొన్న కానీ, రాగి అంటే ఎట్లుందంటే రాగి టేస్ట్ వస్తాయి.
శివారెడ్డి రమేష్.
ఇంకోటి పాలది పాల టేస్టు, అట్లా దాని స్పెషల్ ఏది అన్నట్టు అట్లుంటాయి. ఇవి 60 గజాల లోపల కూడా ఉంటాయి. ఇక్కడ స్నానం చేస్తే అన్ని రోగాలు ఏమైనా ఉంటే పోతాయి. మాటలు రాని పిల్లలకు కూడా మాటలు వస్తాయి అంటారు. దానికే ఎక్కువ మంది వస్తుంటారు. ఇక్కడ సిద్ధులు అసంటోళ్ళు ఇక్కడ తపస్సు చేసిర్రని పాతకాలం వాళ్ళు చెప్తుంటారు. మేము కొందరిని అడిగినాం, వాళ్ళు అట్లా చెప్పిర్రు, సిద్ధులు ఇక్కడ తపస్సు చేసిర్రు అని చెప్పిర్రు. మళ్ళీ ఇంక ఇక్కడ వాటర్ ఇప్పుడు ఈ రాగి దొనలో కానీ పాలదొనలో కానీ వాటర్ తీసుకెళ్ళి మనం పొలాలకు చల్లుకుంటే ఏమన్నా రోగాలు ఉంటే కూడా చీడపీడలు ఏమైనా ఉంటే కూడా పోతాయి అంటారు. ఈ ఆలయంను ఎప్పుడు అంటే 1980 అంటే ఇప్పటికీ 45 ఏళ్ళ కట్టి మే 2 నుంచి అప్పుడు స్టార్ట్ చేసిర్రు. ఈ దేవి ఆజ్ఞతోటే శ్రీ అష్టకాల నరసింహ రామశర్మ గారు చేపట్టారని చెప్తారు. యాక్చువల్లీ ఆయనే ఒక ఉపాధ్యాయుడట. ఉపాధ్యాయుడు, తెలుగు పండితు, కవి, అష్టావధాని, వాస్తు జ్యోతిషాలు ఇటువంటి అన్నీ చేపట్టాడంట. ఆయనకు చాలా బిరుదులు ఉన్నాయి. కళాపూర్ణ, అవధాన కళాపూర్ణ, సరస్వత శిరోమణి, కవిత సుధాకర్, వాటెవర్. అటువంటి ఆయనే చేసిన అష్టావధానాలతోటి రాష్ట్రమంతా అటు ఇటు అన్నీ చూసి ఆలయ నిర్మాణం గురించి చాలా ప్రచారం చేసిండట అప్పట్లో. ఇంకా ఇది మేము పోయింది. ఇది పాలదోనె. చుట్టూ ఇట్లే సేమ్ ఈ రాళ్ళతోటి నిండి ఉంటుంది ఎక్కడైనా. ఆ రాళ్ళు ఉండేసరికి వేరే దగ్గర ఈ అవి ఏమన్నా వర్షాలు ఇట్లా బాగా పడ్డప్పుడు అవి రాళ్ళు పడి కూలిపోయినాయి. మిగిలిన 5 ఈ చీకటితోనే, రాగితోనే, పాలతోనే మిగిలిపోయినాయి. ఇది 10 సంవత్సరాలు కష్టపడి వీళ్ళు నిర్మించారట ఇది ఫైనల్గా.
ప్రతి సంవత్సరం వసంత పంచమికి వార్షికోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ చాలా మందికి సరస్వతి పూజ, అక్షరాభ్యాసం చేపిస్తుంటారు. ఇది చీకటితోనే మనం చూపించిన ఏం కనబడది. మ్యాక్సిమం మేము ట్రై చేస్తున్నాం కానీ ఏం కనబడట్లేదు, ఇంకా లోపలికి వెళ్ళట్లేదు. ఇంకా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే జనవరి 1కు వసంత పంచమి టైంలో వస్తే చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ ఉండడానికి కూడా ప్లేస్ ఉంటుంది. ఇక్కడ కమాన్ కాడ కనబడుతుంది, అక్కడ నుంచి వస్తే అయిపోతుంది. దీనిలో మొత్తం లోపల దాకా వెళ్ళలేము. కాకపోతే ఆ టైంలో చాలామంది వస్తే వెళ్ళొచ్చు. మేము ఇంకా మనమే ఉన్నాం కదా, ఒకరిద్దరం ఉన్నామని మేము వెళ్ళలేదు. ఇంకా ఇది అక్కడ కట్టిన ఆడ ఉండనీకి ప్లేస్. రాత్రి కూడా పడుకోవచ్చు అక్కడ. ఈ బల్లలపైన ఎక్కువ మంది కూర్చుంటుంటారు, ఒకరిద్దరు కనబడతారు కూడా మనకు. ఇది ఇంకా గుడి టెంపుల్ ఓపెన్ చేసే టైం కాదు, 4 4కి అట్లా ఓపెన్ చేస్తారు. ఇంకా పైనుంచి దూరం నుంచి స్టార్టింగ్ నుంచి చూస్తే ఇట్లుంటుంది టెంపుల్. మా చిన్న కోడూరు దగ్గర వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది అన్సా టెంపుల్ అంటే. చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉంటారు, స్కూల్ తరఫున కూడా తీసుకెళ్తారు, చిన్న ఎక్స్కర్షన్ లాగా వెళ్తారు జనవరి 1కి ఎప్పుడైనా. శనివారం స్టేజ్ దాకా దిగినా కూడా ఆటోలు ఉంటాయి ఇక్కడ దాకా. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో మూల నక్షత్రం నుండి దేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. శమీ పూజ, దేవి విజయోత్సవం కూడా జరుగుతాయి. కొబ్బరికాయలు కొట్టనీకి, కాలు చేతులు కడుక్కోనీకి ఇక్కడ ఉంటుంది. టెంపుల్ లోపల ఇట్లా మనకు కనబడుతుంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఉండనీకి ప్లేస్ కూడా ఉంటుంది.
ఇక్కడ అన్ని రకాల పూజలు చేస్తారు. మనకి ఇది అవే ఫ్లెక్సీలు కనబడుతున్నాయి కదా, శాశ్వత నిత్య పూజ కానీ వాటెవర్ వాటెవర్. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఒకసారి మీరు రండి, చాలా బాగుంటుంది. అనంతసాగర్ టెంపుల్ అంటే అది వేరే ఎమోషన్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా అనంతసాగర్ టెంపుల్ గురించి. ఇప్పుడు మేము జనరల్లో ఎక్కువ ఫోన్ అందులో లోపలికి అలవలేదు, కానీ మేము క్యాజువల్గా కొన్ని ఫొటోస్ తీసాం, వీడియోస్ పెడుతున్నాం ఇట్లా వీక్షకుల కొరకు అంటే భక్తుల కొరకు పెడుతున్నాం అంటే సరే అని వాళ్ళు కొంచెం ఫోన్ యాక్సెప్ట్ చేసారు. చాలా సౌకర్యాలు ఉంటాయి. మీరు వచ్చే ఉంటే జనవరి 1కి ఈ వసంత పంచమి అప్పుడు రావచ్చు, బాగుంటుంది. మీకు జనవరి 1 కానీ వసంత పంచమి ఫుల్ రష్ ఉంటుంది. మీరు అసలు ఇందులో చాలా అంటే చాలా రష్ ఉంటుంది. అప్పుడు ఎంతోమంది వేల మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ మనకు అన్నప్రసాదం, ఈ ఇంటికెళ్ళి తీసుడు కానీ అక్షరాభ్యాసం ఇటువంటివన్నీ చాలా చాలా చేస్తారు. మీకు ఇప్పుడు అక్కడ మీకు చూపించాం కదా, ఇందులో అన్నీ ఉంటాయి ఇంక చూడండి. అప్పుడైతే వసంత పంచమి అప్పుడైతే తట్టుకోలేము, ఫుల్ రష్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం. Please like and share and comment. Okay, thank you friends. ఇంకా ఓకే, బాయ్.